ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అనేది సొంతంగా ఎవరైనా ఇల్లు కట్టించుకుందాం అంటే ఒక స్థలం తీసుకుండి అందులో ఇల్లు కట్టించుకుందాము అని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళు అసలు ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ప్రాసెస్ అనేది ఎట్లా ఉంటుంది ఏంటి అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. సో అందరికి ఉపయోగపడే వీడియో ఇది. ఎవరైనా అంటే మీరైనా నేనైనా కూడా సొంతంగా ఇల్లు కట్టించుకుందాము, అసలు ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పేసి ఐడియా లేకుండా అయితే దిగం కదా, ఏదైనా ఒక ఐడియా పరంగానే దిగాలి కదా. సో దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకైతే ఉపయోగపడుతుంది వీడియో అనేది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. సో ఇందులో ఏంటంటే మనం చూసుకోవాల్సింది ఒక 6-7 పాయింట్లు అయితే ఉంటాయి, నేను చెప్తాను నాకు తెలిసినంత వరకుని. సో ఫస్ట్ ఏంటంటే బడ్జెట్ ప్లానింగ్ చేసుకోండి. బడ్జెట్ ప్లానింగ్ అంటే ఏం లేదు, మన దగ్గర అసలు ఎంత బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో మనం మెటీరియల్స్కి ఎంత పెట్టాలి, సైట్ తీసుకుంటే సైట్కి ఎంత పెట్టాలి, అండ్ కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటున్నాం కదా, అదే ఇల్లు అనేది కట్టుద్దాం అనుకుంటున్నాం కదా, ఆ కట్టే టైంలో మేస్త్రికి అదే కాంట్రాక్టర్కి ఎంతకి ఇవ్వాలి, అండ్ తర్వాత మనకి ఓకే మనీ సరిపోతే కనుక ఇంటీరియర్ అనేది చేయించుకోవాలి అనుకుంటే ఇంటీరియర్కి ఎంత పెట్టాలి, ఇలా ఇవన్నీ కూడా ఒక ఆర్డర్లో దేనికి ఎంత అవుతుంది ఏంటి ఇదంతా కూడా ఒక రఫ్గా ఒక ఎస్టిమేషన్ అయితే వేసుకోండి. ఈ ఎస్టిమేషన్ వేసుకున్న తర్వాత ఒక 10 to 12% amount అనేది ఎక్స్ట్రాగా పెట్టుకోండి. ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే మీ బడ్జెట్ ఒక 40 లక్షలు అవుతుంది అనుకోండి, సైట్కి అండ్ కన్స్ట్రక్షన్కి రెండింటికి కలుపుకుంటే ఒక 40 లక్షలు అవుతుంది అనుకోండి. సేఫ్ సైడ్కి ఇంకొక 4 లేదంటే 5 లక్షలు అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ టైంలో ఎట్లా ఉంటుందో చెప్పలేం కదా, అంటే మెటీరియల్ రేట్ పెరగచ్చు, తగ్గితే పర్లేదు, ఒకవేళ పెరిగితే కనుక మనం ఏం చేయలేం కాబట్టి సేఫ్ సైడ్కి ఒక 4 లక్షలు 5 లక్షలు అదే 10% 12% అమౌంట్ పెట్టుకుంటే కొంచెం మనం ఒక సేఫ్ సైడ్ ఉన్నట్లుగానే ఉంటుంది. సో ఇదంతా అయిపోయింది కదా. రెండవది ఏంటంటే సైట్ అంటే స్థలం. స్థలం తీసుకునే ముందు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అని చెప్తాను చూసుకోండి. సో ఇందులో మనం మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే మనం ఎక్కడైతే స్థలం తీసుకుంటున్నామో ఆ ఏరియాలో డెవలప్మెంట్స్ చూసుకోండి. డెవలప్మెంట్స్ అంటే ఏం కాదు, మనకి ఆ చుట్టుపక్కల స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ మార్కెట్లకి పెట్రోల్ బంకులకి షాపులకి ఇలా అన్నిటికీ కూడా దగ్గరలో ఉందా లేదా అనే దాన్ని బట్టి మీరు స్థలం అయితే తీసుకోండి. అండ్ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుండేలా చూసుకోండి. కొంచెం గ్రౌండ్ వాటర్ బాగుంటే మనకి ప్రాబ్లం లేకుండా అయితే ఉంటుంది. అండ్ రోడ్లు కూడా చూసుకోండి, రోడ్లు కూడా చాలా ఇంపార్టెంట్. అండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఎట్లా ఉంటుంది, డ్రైనేజ్ ప్రాపర్గా ఉందా లేదా అవి అన్నీ కూడా చూసుకోండి. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్, ఎత్తు చూసుకోండి. అంటే బాగా లోతు ఏరియాలో స్థలాలు తీసుకోవడం కాదు, మనకి కొంచెం ఎత్తు ఉండే ప్రదేశాల్లోనే తీసుకోవడానికి ట్రై చేయండి స్థలాలు అనేవి. అండ్ చెరువులకి తర్వాత కాలువలకి దూరంగా ఉండడానికి చూడండి. అంటే అలా చెరువుల దగ్గరలో స్థలాలు తీసుకోవడం, కాలువలకి దగ్గరలో అట్లా కాకుండా కొంచెం దూరంగా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే వీధిపోట్లు ఉంటూ ఉంటాయి, వీధిపోట్లు ఉండే స్థలాలు అట్లాంటివి కూడా అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం ఏంటంటే ఏదన్నా కమర్షియల్ పర్పస్కి అయితే బాగుంటాయి వీధిపోట్లు అనేవి, అట్లాంటి స్థలాలు అనేవి మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. అండ్ స్థలం చూసిన వెంటనే కూడా కొనేకండి, ఆ చుట్టుపక్కల ఎంక్వైరీ చేయండి. ల్యాండ్ కాస్ట్ ఎంత ఉంది, ఎక్కడ ఎలా పడుతుంది, ఈ సైట్లో ఎట్లా చెప్తున్నారు అండ్ పక్కన వెంచర్లు ఎట్లా చెప్తున్నారు, ఇలా అంతా కూడా ఎంక్వైరీ చేయండి. మనకు కొంచెం టైం పట్టినా పర్లేదు, ఎక్కడ ఏ రేట్ చెప్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోండి. మనకి నచ్చిన విధంగా ఎక్కడ బాగుందో ఏంటో ఇవన్నీ చూసుకోండి, అక్కడే ప్లాట్ అనేది తీసుకోండి.
సో ఇన్నైతే చూసుకోవాలి మనం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మన స్థలం తీసుకుందాం అని చెప్పి చూస్తున్నాం కదా, మూడో విషయం అదే. సో స్థలం తీసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి అక్కడ డాక్యుమెంట్స్ అనేవి వెరిఫై చేసుకోండి. అంటే దానికి సంబంధించిన స్థలానికి సంబంధించిన అసలు ఎవరు చేస్తున్నారు, దానికి సేల్ డీడ్ ఉందా లేదా, లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, ఈసీ ఉందా లేదా, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, లేదు పంచాయతీ అయితే పంచాయతీ, దానికి సంబంధించిన అప్రూవల్స్ ఉన్నాయా లేదా, అది ఏ లేఅవుట్, డిటీసీపీయా, కూడానా, ఉడానా, ఇలా మనకి లేఅవుట్స్ అయితే ఉంటాయి కదా. సో లేఅవుట్ అయితేనే మ్యాక్సిమం, అంటే బడ్జెట్ ఉంటేనే లేఅవుట్ అయితే కనుక పక్కగా మీరు తీసుకోవచ్చు. లేఅవుట్ కాకుండా మీరు ఎలా పడితే అలా వేరే వేరే సైట్లో కనుక తీసుకుంటే కనుక తర్వాత చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. సో పక్కాగా డాక్యుమెంట్స్ అయితే చూసుకోండి. మూడో విషయం అదే, డాక్యుమెంట్స్ క్లియర్గా చూసుకుని ఆ తర్వాతే స్థలం తీసుకోండి. అండ్ నాలుగో విషయం ఏంటంటే ఇంకొకటి, మనకి తీసుకున్న ఏరియాలో మట్టి బాగుండాలి ఫ్రెండ్స్. అంటే కింద ఎలాంటి మట్టి ఉంది ఏంటి ఇవి కూడా చూసుకోవాలి. అంటే స్థలం మనకి జస్ట్ అలా ఉంది కదా, తక్కువ రేటుకి వచ్చేస్తుంది కదా అని కూడా కాదు. మెయిన్ ఆ నేల ఎలాంటిది అంటే మట్టి ఎలా ఉన్నా దాన్ని బట్టి కూడా ఉంటుంది. రేపన్న రోజు మనం ఇల్లు కట్టామనుకోండి, క్రాక్స్ వస్తూ ఉంటాయి. అక్కడ సాయిల్ సరిగ్గా లేకపోతే కనుక క్రాక్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో పక్కగా వీలైతే మీకు సాయిల్ టెస్ట్ అనేది చేయించుకోండి. ఈ సాయిల్ టెస్ట్ వల్ల కూడా చాలా యూసెస్ అయితే ఉంటాయి. మెయిన్ క్రాకలు రాకుండా అయితే ఉంటుంది సాయిల్ టెస్ట్ చేయించుకోవడం వల్ల. అండ్ కింద ఏ టైప్ ఆఫ్ ఫౌండేషన్కి వెళ్ళాలి, మనం నార్మల్గా స్టెప్ టైప్ అయితే పర్లేదు, లేదు అనుకుంటే పైల్ ఫౌండేషన్ కూడా మనకి వెళ్ళాల్సి వస్తుంది. సరిగ్గా మట్టి లేకపోతే పైల్ కూడా వెళ్ళాల్సి వస్తుంది. సో పైల్ ఫౌండేషన్కి వెళ్ళాలి, అదొకటి చూసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి స్ట్రక్చరల్ డిజైన్లో కూడా యూస్ అవుతుంది ఈ సాయిల్ టెస్ట్ అనేది. ఎలాంటి స్టీల్ వాడాలి, ఏ గ్రేడ్ కాంక్రీట్ వాడాలి, ఇలాంటివన్నీ కూడా మనకి సాయిల్ టెస్ట్ చేస్తేనే అర్థమవుతుంది. మెటీరియల్ కూడా ఈ సాయిల్ టెస్ట్ చేయడం వల్ల మనకి చాలా వరకు సేవ్ అవుతుంది. అనవసరంగా ఎక్కువ స్టీల్ వాడేయడం, తర్వాత ఎక్కువ గ్రేడ్ కాంక్రీట్ వాడేయడం, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల ఏంటంటే మెటీరియల్ కూడా చాలా వేస్ట్ అయిపోతుంటుంది. అలా వేస్ట్ కాకుండా ఉండాలి అనుకున్నట్లయితే సాయిల్ టెస్ట్ అనేది చేయించుకోండి. సాయిల్ టెస్ట్ కాస్ట్ కూడా పెద్ద ఎక్కువగా కూడా ఉండదు మీకు. సో మెయిన్ సాయిల్ టెస్ట్ కూడా చూసుకోండి. అండ్ ఇంకొక విషయం తర్వాత మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్లానింగ్. మన ఇంటికి ప్లానింగ్ కావాలి కదా. సో ప్లానింగ్కి వచ్చేసరికి ఏంటంటే ఒకటి సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి ప్లానింగ్ తీసుకోవడం అదొకటి. లేదు అనుకున్నట్లయితే ఒక ఆర్కిటెక్ట్ కానీ ఇంజనీరింగ్ కానీ కలిసి వాళ్ళ దగ్గర 2D drawing అనేది తీసుకోండి. సో దీని ద్వారా ఏంటంటే మన ఇల్లు అనేది ఎలా ఉంటుంది, ఏంటి, ఎలా ఎన్ని గదులు వస్తున్నాయి ఏంటి అని ఒక ఐడియా అయితే మనకు వస్తుంది. ఎన్ని రూమ్స్, హాల్ ఎట్లా ఎలా వస్తుంది అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది. అండ్ మీరు ఇంజనీర్ దగ్గర వెళ్తే కనుక వీళ్ళ దగ్గర 3D కూడా ఉంటుంది. 3D ఏంటంటే మనం ఇల్లు కట్టక ముందే అది కడితే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి 3D plans are videos అయితే ఉంటాయి. మీకు అవసరమైతే అవి కూడా తీసుకోండి, అవసరమైతేనే తీసుకోండి అవి. సో ఐదో పాయింట్ అయితే అది ప్లానింగ్ కోసం చూసుకోండి. అండ్ తర్వాత వచ్చేసరికి మనం ఎలాగ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి కొన్ని పర్మిషన్స్ అయితే తెచ్చుకోవాలి. మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, లేదు గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ దగ్గరికి వెళ్ళి ఇలా కన్స్ట్రక్షన్ సంబంధించిన కొన్ని అప్రూవల్స్ అయితే ఉంటాయి. సో ఈ ప్లాన్ అప్రూవల్స్ ఇవన్నీ కూడా తీసుకుంటే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయండి. మీరు అప్రూవల్స్ ఏమీ లేకుండా స్టార్ట్ చేశారంటే తర్వాత ఖచ్చితంగా ఫైన్ వేసే అవకాశం అయితే ఉంటుంది. సో పర్మిషన్స్ అయితే కనుక తప్పకుండా తెచ్చుకోండి, ఆ తర్వాతే కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెట్టండి. సో ఇవి చూసుకున్నారు కదా. తర్వాత వచ్చేసరికి ఏంటంటే హౌస్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి మనం కాంట్రాక్టర్కి ఇద్దాం అనుకుంటున్నామా లేదు ఇంజనీర్కి ఇద్దాం అనుకుంటున్నామా అనేది చూసుకోండి. ఇంజనీర్ కానీ కాంట్రాక్టర్ కానీ ఎవరికి ఇద్దాం అనుకున్నా కూడా మనం మెయిన్ చూసుకోవాల్సింది ఏంటంటే ఎక్స్పీరియన్స్. ఎక్స్పీరియన్స్ దేనికంటే ఆయన ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు, ఈ ఫీల్డ్లో ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు, ఆయన ఎన్ని ప్రాజెక్టులు చేశారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఏ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చూసుకోండి. అండ్ వీలైతే ఇప్పుడు మీరు ఏదైతే ప్రాజెక్ట్ ఉంటుందో ఆ ప్రాజెక్ట్ దగ్గరలో ఆయన చేస్తున్నది ఏదన్నా ప్రాజెక్ట్ కనుక ప్రజెంట్ రన్ అవుతుంటే కనుక ఒకసారి వెళ్ళండి. వెళ్ళి ఆ చుట్టుపక్కల ఎట్లా ఉంది, వర్క్ ఎట్లా చేస్తున్నారు ఏంటి, ఇవన్నీ కూడా ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మీకు కొంచెం ఇది కూడా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రేటు విషయంలో కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మనం మాట్లాడుకునే రేట్లో ఆయన ఏ ఏ పనులు చేస్తున్నారు ఏంటి అనేది ఇవన్నీ కూడా ముందుగానే క్లియర్గా మాట్లాడుకోండి. ఏ వర్కులు చేయాలి, ఏ రేట్లో చేస్తున్నారు ఈయన, ఇవన్నీ కూడా చూసుకోండి. ఒక డాక్యుమెంట్లో అగ్రిమెంట్ అయితే చేసుకోండి ఆయన మీరు కూడాని. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ చాలామంది ఇక్కడ మిస్టేక్ చేస్తున్నారు. ఒక రూపాయి తగ్గుతుంది ఇక్కడే ఈయన దగ్గరే చేయించుకుందాం అని చెప్పి చూస్తున్నారు. ఎవరైతే తక్కువ చేస్తారో వాళ్ళ దగ్గరే వర్క్ చేయించుకుందాం అని చెప్పి అయితే చూస్తున్నారు చాలామంది. సో మెయిన్ చూడాల్సింది అయితే అది కాదు, ఆయన వర్క్ ఎలా చేస్తున్నారు, ఆయన దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, టైంకి ఇస్తున్నారా లేదా, మెయిన్ ఆయన కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లా ఉంది, ఇది చూసుకోవాలి. ఒక రూపాయి తక్కువైనా మనం తక్కువగా వెళ్ళిపోవడం కాదు, మెయిన్ ఏంటంటే ఒక రూపాయి ఎక్కువైనా కూడా మంచిగా చేసే వాళ్ళ దగ్గర వర్క్ అనేది చేయించుకోండి. సో ఇదైతే చూసుకోండి. సో వీలైనంత వరకు నాకు తెలిసినంత వరకు అన్ని పాయింట్స్ అయితే చెప్పాను. అండ్ మెయిన్ ఇంకొకటి ఇదే ఒకటి కూడా చూసుకోవాలి, ఇంటీరియర్. ఫ్రెండ్స్, ఇంటీరియర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీరు ఇంటీరియర్ చేయించుకుందాము అని చెప్పి చూస్తుంటే కనుక ముందుగానే ఇంటీరియర్ని కలిసి ఎక్కడ ఏ డిజైన్ వస్తే బాగుంటుంది ఏంటి ఇవన్నీ డిస్కస్ చేసి ఆ పరంగా ప్రొసీడ్ అవ్వండి. ఒకవేళ ఇంటీరియర్ చేయించుకోము అంటే మా దగ్గర అంత బడ్జెట్ లేదు అనుకున్నట్లయితే నా తరపున సలహా ఏంటంటే సిమెంట్ బల్లలు అనేవి వేయించుకోండి ముందుగానే. కబోర్డ్లు కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ అన్ని చోట్ల ఏంటంటే సిమెంట్ బల్లలు అనేవి మంచిగా వేయించుకోండి. ఇలా సిమెంట్ బల్లలు వేయించుకోవడం వల్ల ఉపయోగం మనకేంటి అనుకున్నట్లయితే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి సగం అమౌంట్ అనేది కలిసి వచ్చినట్లుగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్లో మనం వర్క్ చేసుకునే టైంలో ఈజీగా కూడా వర్క్ అనేది చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. 1000 SFTలో మీరు ఇంచుమించు డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నట్లయితే కనుక మీకు ఎలా కాదన్నా కూడా ఒక 4 నుంచి 5 లక్షలు సేవ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది మీరు ఎలా చేసినట్లయితే కనుక. సో ఇది వాళ్ళ వీడియో అనేది. నాకు తెలిసిన వరకు కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను. ఇంకా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కనుక, అంటే నాకు ఈ పాయింట్ తెలుసు అని చెప్పి ఉంటుంది కదా, ఇది చెప్పలేదని చెప్పేసి, సో అలాంటిది ఏదైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళకి కూడా యూస్ అవుతుంది అట్లాంటి విషయాలన్నీ కూడా. సో ఈ వీడియో గురించి చాలామంది ఓటింగ్ అయితే చేశారు, అందుకే వీడియో చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే నేను ఇంకొక వీడియో కూడా చేస్తాను, క్రాక్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనే టాపిక్ మీద. నెక్స్ట్ వీక్ ఆ వీడియో అయితే రాబోతుంది మన ఛానల్లో, ఒకసారి అది కూడా చూడండి. నెక్స్ట్ సాటర్డే ఆర్ సండే ఆ వీడియో కూడా పెడతాను, వీలైతే అది కూడా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా లేదనేది తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.